హైదరాబాద్లో రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఆకాశంలో జరగబోయే సందడి గురించి ఇప్పుడు క్విక్గా చూద్దాం. Celebrate the sky పేరుతో తెలంగాణ ప్రభుత్వం ఒక పెద్ద ఫెస్టివల్ ప్లాన్ చేస్తోంది. ఇందులో మన సంప్రదాయ పండుగకు మోడర్న్ టెక్నాలజీ టచ్ ఇస్తున్నారన్నమాట. ముందుగా మనందరి ఫేవరెట్ గాలిపటాల పండుగ. జనవరి పదమూడు నుంచి పదిహేను వరకు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్కి వెళ్లారంటే చాలు, ఆకాశమంతా రంగులమయమే. ఎందుకంటే ఏకంగా పంతొమ్మిది దేశాల నుంచి కైట్ ఫ్లయర్స్ వస్తున్నారు. ఆ తర్వాత ఆకాశంలో ఇంకో అద్భుతం, అదే హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్. జనవరి పదహారు నుంచి పద్దెనిమిది వరకు పెద్ద పెద్ద బెలూన్లు మన నగరం పైనుంచి తేలియాడుతూ ఉంటే ఆ సీన్ ఊహించుకోండి, భలే ఉంటుంది. ఇక ఫైనల్గా మీలో టెక్ లవర్స్ ఉన్నారా? మీకోసమే ఇది. జనవరి పదహారు, పదిహేడు తేదీల్లో గచ్చిబౌలి స్టేడియంలో డ్రోన్ ఫెస్టివల్ జరుగుతోంది. అక్కడ డ్రోన్ సాకర్, డ్రోన్ రేసులు, ఇంకా ఆర్సీ ప్లేన్ ఎయిర్ షోలతో టెక్నాలజీ అద్భుతాలు చూడొచ్చు. సో ఈ సంక్రాంతికి సంప్రదాయం, టెక్నాలజీ అన్నీ కలిసి హైదరాబాద్ ఆకాశమే ఒక పెద్ద వేదికగా మారబోతోంది.